Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to sudhasudhascreations. So ఈరోజు video వచ్చేసి చిన్నపిల్లల్లో immunity పెరగటానికి అంటే నేను మా పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాననేది ఈరోజు video అనమాట. నేనేం డాక్టర్ని కాదు, యాజ్ ఎ మదర్గా మా పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాననేది ఈరోజు video. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ కూడా చాలా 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 thanks చెప్పాలి. ఫన్నీ వీడియోస్తో నేను చేస్తున్న షార్ట్స్కి చాలా మంచి రిప్లైస్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఎవ్రీ డే ఫన్నీ వీడియోస్తో ఎలా వస్తున్నానో ఎవ్రీ వీక్ ఒక మంచి కంటెంట్తో వస్తానన్నమాట. పిల్లల గురించి ఎక్కువ కంటెంట్ ఉంటుంది నా ఛానల్లో, and funny things, mom life గురించి, సో ఎలా మేనేజ్ చేస్తాను, స్కిన్ కేర్ కానీ food కానీ వాటి గురించే అనమాట. So please do support me.
So చాలా రోజుల నుంచి ఇదే వాడుతున్నాం అనమాట. మంచిగా తింటున్నారు. చెరొక స్పూన్ మార్నింగ్ టైము. వాటర్ ఎక్కువ తాగించాలి పిల్లలకి. సో వీళ్ళు స్కూల్ టైంలో అస్సలు తాగరు మా పిల్లలు, చాలా తక్కువ. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎక్కువ వాటర్ తాగిస్తాను. అల్లం ఎక్కువగా ఇవ్వడానికి ట్రై చేస్తాను పిల్లలకి. అల్లం వల్ల చాలా డైజెస్టివ్ బాగుంటుంది అండ్ ఆకలి పెరుగుతుంది, immunity కూడా బూస్ట్ అవుతుందట. సో అల్లంని తురిమి ఎక్కువగా పిల్లలకి ఇస్తూ ఉంటాను. కరివేపాకును కూడా ఆకులు వేయకుండా వాళ్ళకి చేసే ఆ ఫుడ్లో తురిమి వేయటం లేదా సన్నగా తరిగి వేస్తాను, అప్పుడు ఖచ్చితంగా తింటారు. అండ్ పసుపు, ఇంట్లో పట్టించిన పసుపు, పసుపు వల్ల కూడా immunity బాగుంటుందంట. పాలల్లో వేసి కొంచెం బెల్లం వేసేసి మరిగిచ్చిస్తాను, మంచిగా తాగుతారు. అండ్ బీట్రూట్, క్యారెట్ రైస్లో ఇలా తురిమి అందులో అల్లం కానీ కొంచెం మిరియాలు కూడా యాడ్ చేస్తూ ఉంటాను, మంచిగా తీసుకుంటారు. మామూలుగా అయితే వాళ్ళు తినమంటే అస్సలు తినరు. డ్రై ఫ్రూట్స్ను అండ్ వాళ్ళకి ఇచ్చే స్నాక్స్ స్కూల్కి తీసుకెళ్ళేవి ఇంట్లోంచి చేసే సుండుండలు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఇలానే ఉంటాయి తప్ప అస్సలు ప్యాకెట్స్ అయితే అలవాటు చేయదలుచుకోలేదు. వాటర్ ఫ్రీక్వెంట్గా ఇవ్వాలి, పసుపు, అల్లం ఇటువంటి వాటిని యాడ్ చేయాలి. అండ్ సీజనల్గా దొరికే ఫ్రూట్స్ని పిల్లలకు ఖచ్చితంగా అలవాటు చేయాలి. ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని ఆ సీజన్లోనే తినాలి. దాన్ని బట్టే జలుబులు దగ్గులు రాకుండా ఉంటుంది, immunity బూస్టింగ్గా ఉంటుంది. అండ్ వీటితో పాటు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కాసేపు బ్రెయిన్ షార్ప్ అవ్వడం కోసం మంచి యాక్టివిటీస్ కూడా చేయించాలి. Thank you so much.